ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, నేటితో నీ కర్మ ఫలాలన్నీ కూడా తీరబోతున్నాయి. ఈ సందేశం కంటపడిన వెంటనే జాగ్రత్తగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అతి కొద్ది రోజుల్లోనే నీకు మహాదశ ప్రారంభమవుతుంది. నీ జీవితంలోకి అనుకూల మార్పు రాబోతుందమ్మా. నీ మనసులో ఆశ అనేది నేటితో నెరవేరబోతుంది. నువ్వు కని విని ఎరుగినటువంటి ఫలితం నీకు దక్కబోతుందమ్మా. నువ్వు ఏదైతే ఇంకా జరగదు, ఒకవేళ జరిగినా అందులో ఫలితం అందదు అని అనుకుంటూ విపరీతంగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావో ఆ పనిలో నువ్వు అఖండమైన విజయాన్ని సాధిస్తావు. నువ్వు చేసిన శ్రమ ఎప్పుడూ కూడా వ్యర్థం కాదమ్మా. నీ బాబా తండ్రి వృధా కానివ్వడు. నీ ఆశలు నువ్వు కోరుకున్న ప్రతి దానికి కూడా నీ చెంతన చేర్చబోతున్నాను. నువ్వు ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి రోజులు నీకు అందివ్వబోతున్నాను నాయనా. నువ్వు ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకో. పరి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ ఆలోచనలు నీ మార్గాన్ని పక్కదారి పట్టించొద్దు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా దైవ మార్గంలోనే వెయ్యాలి బిడ్డ. నువ్వు చేస్తున్న తప్పేంటంటే గతంలో జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. ఆ విధంగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావు. దానివల్ల నీ మనసు ఎంతో కృంగిపోతుంది. కాబట్టి జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకోవద్దు బిడ్డ. గతంలో జరిగిపోయినవన్నీ కూడా ఒక గుణపాఠంగా భావించి మర్చిపో. అప్పుడే నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలవు. నేను చెప్పిన ప్రతి విషయం నీకు అర్థమైందని అనుకుంటున్నాను. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పటి వరకు నువ్వు నష్టాల దారిలోనే పయనించావు. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఇప్పటి నుంచి అన్నీ కూడా మంచి రోజులే. నువ్వు ఏదైతే లక్ష్యం కోసం పోరాడుతూ ఉన్నావో ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటావు బిడ్డ.
నీకోసం ఒక అద్భుతమైన అదృష్ట రూపంలో ఒక అవకాశం నీ తలుపు తట్టబోతుంది. నీ సమస్యలన్నీ తొలగిపోయిన తర్వాత, నీ కుటుంబం అంతా చక్కబడిన తర్వాత షిరిడీకి వస్తావని నాకు మాట ఇచ్చావు కదా. నువ్వు అతి త్వరలోనే అన్ని నువ్వన్న ప్రకారం షిరిడిలోకి అడుగు పెట్టబోతున్నావు. నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రిని నమ్మి మోసపోయినవంటూ ఎవరూ లేరు కదా. నీ జీవితంలో అతిపెద్ద మార్పు కలగబోతుంది బిడ్డ. గతాన్ని వదిలేస్తే ఒక కొత్త జీవితం నీకు కలుగుతుంది. నువ్వు గతంలో జరిగిపోయిన విషయాల గురించి పదే పదే ఆలోచిస్తూ నీ మనసును బాధ పెట్టుకుంటూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. నేను చెప్పిన విధంగా గతాన్ని వదిలేస్తే ఒక కొత్తదైన ఆనందంతో నిండిన జీవితంలోకి అడుగు పెట్టగలవు. నీ జీవిత మార్గంలో ఎన్ని సమస్యలు వచ్చినా, కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడగలవమ్మా, వాటిని ఎదిరించగలవు. కాబట్టి నీ జీవితంలో జరిగిపోయిన చేదు జ్ఞాపకాలను ఈ రోజుతో, ఈ సమయం నుంచి పూర్తిగా మర్చిపో. నువ్వు నూతనమైన జీవితాన్ని మొదలుపెట్టాలి. కొత్తదైన మార్పుతో నీ జీవితం ఆనందంగా ఉండాలి. నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా జీవించాలి. నీ నుంచి నీ తండ్రికి ఇదే బిడ్డ కోరుకుంటున్నారు. ఎంతో దీనంగా నీ బాబా నీకు ఎన్నో కష్టాలతో కూరుకుపోతున్నారు కదా. ఎటు చూసినా సరే సమస్యల వల అంటే వలయంలో చిక్కుకుపోతున్నాను తండ్రి. ఆర్థికంగా నేను చాలా చాలా ఎదిగి వెన అంటే వెనక పడిపోతున్నాను. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. అయినా నువ్వు ఉన్నావని నమ్మకంతో ఈ జీవితాన్ని ఇలా సాగిస్తున్నాను. నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు తండ్రి. నువ్వే నాకు దిక్కని ఎంతో దీనంగా ప్రాధేయపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు నా ముద్దుల బిడ్డవు. నువ్వు నీ అంటే నీ నీ తండ్రి దగ్గర అంత దీనంగా అడగాల చెప్పు. ఏది ఏ సమయంలో నీ తండ్రికి ఇవ్వాలా తెలియదంటావా? నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఇక నుంచి నీ జీవితం ఆనందమయం కాగబోతుంది. నీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా ఈ సందేశం కంటపడిందంటే నీ కర్మ ఫలాలన్నీ కూడా తీరినట్లేని గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.